నిన్న పార్లమెంట్ నిన్న అసెంబ్లీలో సార్ మాట్లాడుతూ ఇట్లా పేపర్ పట్టుకొని ఏంది అంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మగ్గిపోతూ మళ్ళీ స్పెర్స్ ఇట్లా అనుకొని ఏం చెప్తారంటే అసెంబ్లీలో revanth reddy నిన్న ప్రసంగం, నిన్న నువ్వు మొత్తం నీ అసెంబ్లీ సెషన్ అయిపోయేదాకా నా చెవుల దగ్గరనే ఉన్నాయి నీ మాటలన్నీ, ఏమేం మాట్లాడతానా అని కూర్చుంటే వినుకుంటున్నా. ఇట్లా పట్టుకొని నిండు అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నా, ఏమని నీకు వీడియో ఉన్నది, నీకు నీకు డెమో కూడా పెట్టాలా, నీకెందుకు ఇచ్చి పెడతా? నువ్వు నిన్న ఏం మాట్లాడినావు, revanth reddy ఏం మాట్లాడింది చెప్పన్నా వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈయన ఏం మాట్లాడతాడు ఏం కథ అనేది మీకు క్లారిటీగా వినబెడతా. ఎందుకు అంటే ఇక ఒక్కసారి వినాలి. చెప్పు ఇక
రెండు వేల పద్నాలుగు మధ్యలో ఈ ప్రాంత ప్రజలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు సార్ చెప్పిన లెక్కనే, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కాకుర్రి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు ఇగో మధ్యలో ఇగో మధ్యలో చెప్పిగా ఇప్పుడు చెప్పిగా
మధ్యలో ఈ ప్రాంత ప్రజలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివక్షకు లోనవుతున్నాము,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో వివక్షకు పదాన్ని నేను యాడ్ చేస్తున్నా, ఇది చాలా కీలకమైన పదం, మీరు క్లియర్గా అర్థం చేసుకోండి.
ప్రాంతానికి రావాల్సిన నిధులు రావడం లేదు, మా నీళ్లు మాకు
నిధులు నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు, ఓకేనా? రైట్, చెప్పిన నేను చెప్పిన నువ్వు కానీ
పారడం లేదు, మా ప్రాంతానికి ప్రత్యేక రాష్ట్రమే పరిష్కారము అని చెప్పి ఆనాడు ప్రజలందరూ కలిసికట్టుగా కోదండరామ్ గారి నేతృత్వంలో వారి
మళ్ళీ నూరి పెద్ద మనిషి పేరు చెప్పిండు, పెద్ద మనిషి పేరు
రామ్ గారి నేతృత్వంలో వారి నాయకత్వంలో మనం అందరం కలిసి కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం అనేది కల సాకారమైంది. ఈ
ఏమని చెప్తాండి నే, తెలంగాణ రాష్ట్రం అనేది కోదండరాం గారి నాయకత్వంలో వచ్చిందట. పాపం కేసీఆర్ ఆమరణ నిరాదీక్ష చేయలే, హరీష్ రావు పూర్తి స్థాయిలో సిద్దిపేటలో గుర్రాలతోని మొత్తం అక్కడ ఆమరణ నిరాహార దీక్షకు దిగితే పోలీస్ వ్యవస్థతోని పూర్తి స్థాయిలో మొత్తం ఇండ్లన్నీ తలుపులు పెట్టి మరో నిజాం ప్రభువును మించినట్టుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు సిద్దిపేటలో అప్పుడు ఆమరణ నిరాహార దీక్షకు కేసీఆర్ దిగుతే దాని గురించి పాపం పోలీసు వాళ్ళు ఏమనలే, వాళ్ళు శుద్ధిని శుద్ధ పూసలు లెక్కున్నారు కదా, దాని గురించి అక్కడ గుర్రాలతోని పూర్తి స్థాయిలో మొత్తం సిద్దిపేటలో ఎక్కడైతే మన కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు దిగిర్రో అక్కడ మొత్తం గుర్రాలతోని పోలీసుల కవాతులతోని బెంబేలెత్తిచ్చి భయపెట్టితే కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయలే, కోదండరాం వల్లనే వచ్చిందట తెలంగాణ. ఈ ఈ పోటుమోగోడు చెప్తాను, ఈ తెలంగాణ ఉద్యమంలో లేని పోటుమోగ ఆయనే ఈ గుంపు మేస్త్రి చెప్తాను. తెలంగాణ ఉద్యమం అసలు స్టార్ట్ చేసింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ ఉద్యమంలో నాయకులను తయారు చేసింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ ఉద్యమంలో ప్రతి గ్రామం, మండలం, జిల్లా, నియోజకవర్గాలు మొత్తం తెలంగాణ మా వ్యాప్తంగా కూడా పాదయాత్ర చేసింది ఎవరు?
కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ ఉద్యమాన్ని చాటి చెప్పింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎవరి ఆధ్వర్యంలో, ఎవరి సలహాల సూచనల మేరకు జరిగింది? ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో. కేసీఆర్ గారు వందలాది మంది వ్యక్తులను తయారు చేసిన వ్యక్తులలో కోదండరామ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి, ఒక పర్సన్. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈయన ఎందుకు చెప్తున్నాడు అంటే, రేపు పొద్దుగాల ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేసేసి, మీ అందరికీ తెలుసు కదా, కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆనవాళ్లు లేకుండా చేసేందుకు ఒక కుట్రపూరితంగా ఏంది అంటే చరిత్రను మారుదాం అనుకుంటున్నారు. చరిత్ర మారవడానికి ఇక్కడ లేదు బాస్. తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఇంటి నుంచి, ప్రతి గడప నుంచి ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఉన్నాడు. ఇక్కడ నాలుగు కోట్ల మంది మొత్తం ప్రజలలో ప్రతి గడప నుండి ఉద్యమకారుడు ఉన్నాడు. నువ్వు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మరి ఏడునో నాకు తెలియదు, కానీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అగ్గిరా రాలుతున్నాయి. ఈ తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉన్న యువత అందరినీ కూడా, ఆ యువతలలో మేము సైతం అంటూ కూడా మా మా ఉద్యమ ప్రస్థానం ఉన్నది. నువ్వు revanth reddy, నీ ఉద్యమ చరిత్ర మొత్తం గుండుసున్నా. అందుకే ఎవరి పేరు చెప్పాలనో తెలియక ఒక పేపర్ పట్టుకొని ఇట్లా ఇట్లా స్పెడ్స్ ఇట్లా ఇట్లా అనుకుంటే నువ్వు చెప్తున్నావు. నీకు భయం, తెలంగాణ ఉద్యమం అంటే భయం, తెలంగాణ ఉద్యమం చేసిన వ్యక్తి అంటే భయం. అందుకే అందరు నిన్న అసెంబ్లీలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అత్తలేడా? అరే ఇంకా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు లేకుండా ఊరు లేకుండా బతికేటట్టే లేరు మీరు అసలు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ పేరు తీయకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అదే గుంపు మేస్త్రి ఎనుముల revanth reddy గారిని ఆయన పరిపాలన చేయమన్నారు. కేసీఆర్ పేరు లేకుండా, కేసీఆర్ పేరు ఉచ్చరించకుండా, కేసీఆర్ పేరు పలకకుండా చేయమను, ఆయన వల్ల కాదు. నేను చెప్తా ఉన్నా కదా, ఈరోజు ఏదో మేనేజ్మెంట్ కోటా అది ఇది అని చెప్తున్నావు కదా, ఈరోజు వచ్చింది రాజీవ్ గాంధీయా, రాహుల్ గాంధీయా, లేకపోతే ఎవరు అనేది నువ్వు చెప్పాలి. తెలంగాణ ఉద్యమంలో ఎవరి కోటాలో ఎవరు వచ్చిర్రని చెప్పాలి. కేటీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఉన్న వ్యక్తి. నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఏమిటి ఉన్నవయా? నువ్వు ఏది గన్నులు పట్టుకొని కరీంనగర్లో సభ జరిగితే కాలుస్తానువైనా నువ్వు ఇలా ముచ్చట్లు చెప్తున్నావు మాకు. ఇది ఆయన యొక్క చరిత్ర అన్నట్టు.